రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అన్నకిచ్చిన, రాజన్నకిచ్చిన.
ఆయుష్యావృద్ధి ద్వారా పరమేశ్వరీ నమః. మనోవాంఛా ఫలప్రదాది ద్వారా శరత్ అలా పట్టుకో. అందుకే బయట వాళ్ళకు కూడా ఇచ్చేసేట్లా. ఆయుష్యావృద్ధి ద్వారా శ్రీ భూనీనాథమేతాం లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మీ అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. సకల కార్య దిగ్విజేతా సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే సకల కార్య అందరు పెట్టుకోండి మళ్ళా. సకల కార్య దిగ్విజేతా సిద్ధిరస్తు, సకల కార్య దిగ్విజేతా సిద్ధిరస్తు.
ఈరోజు బాగా ఎక్కువ ఉన్నట్టుంది సార్. సాయంత్రం వరకు ఉంటుంది.
రాత్రి 10 వరకు అన్న.
రాత్రి 10 వరకు ఉంటుంది.
నేను రాత్రి 10:45కు వచ్చినాము. మళ్ళీ ఈరోజు రాత్రి 10 వరకు డ్యూటీ.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా కర్నూలు పట్టణం అంతా కూడా మంచి పండగ వాతావరణము, శోభాయమానంగా కర్నూలు పట్టణం అంతా ఉంది. ఈరోజు వైకుంఠ ఏకాదశి సంవత్సరానికి ఒకసారి వచ్చిన ఉత్తర ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ముక్తి మోక్షం కలుగుతుంది అనేది మనకు పెద్దలు చెప్తారు. కాబట్టి వైకుంఠ ఏకాదశి అన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయాలలో కూడా ఉత్తర ద్వార దర్శనంతో భక్తులందరూ కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఈరోజు తిరుపతి తర్వాత కర్నూలులో కూడా వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో వేలాదిగా భక్తులు ఈరోజు పొద్దున్న నుంచి కూడా తెల్లవారుజాము నుంచి వేలాది మంది భక్తులు ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామిని దర్శించుకొని ముక్తి పొందుతున్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. కర్నూలు పట్టణ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని స్వామి వారిని ప్రార్థిస్తూ ఉన్నా. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా చెన్నకేశవ స్వామి ఆలయంలో చాలా ఘనంగా పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రెసిడెంట్ నరసింహ అయితేనేమి, సెక్రటరీ చెన్న, వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఇక్కడ చాలా మంచి బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్ చేసినారు. ఈ మధ్యనే టెంపుల్ కూడా రెనోవేషన్ చేసి మొత్తం రాతితో ప్రహరీ కూడా నిర్మించడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా కర్నూలు పట్టణం ప్రజలందరూ కూడా ఈరోజు విష్ణునామ స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామి గుడి కానీ, చెన్నకేశ్వర స్వామి గుడి కానీ, విష్ణు స్వరూపమైనటువంటి ఆలయాలలో అందరూ కూడా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకొని అందరూ కూడా ముక్తి పొందాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా దర్శనాలకు రావడం జరిగింది. కర్నూలు పట్టణం అంతా కూడా మంచి పండగ వాతావరణంలో మహిళలు అయితేనేమి, పురుషులైతేనేమి అందరూ కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆలయాలకు వచ్చి అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని పూజిస్తే అటు మోక్షము మంచి జరుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో అందరూ వచ్చి ఈరోజు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. కర్నూలు పట్టణ ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు అందరికి కూడా వెంకటేశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, స్వామివారు అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, ముఖ్యంగా కమిటీ సభ్యులందరినీ ఇంత చక్కగా అరేంజ్ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు నాగప్ప వీధిలో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ కమిటీ సభ్యులందరితో కలిసి కూడా స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. మరి దేవుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పని కోరుకుంటున్నాను. చెన్నకేశవ స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కమిటీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా దేవుడికి అలంకారం అయితేనేమి, దర్శనాన్ని కానీ అన్నీ చాలా బాగా ఏర్పాట్లు చేశారు. మరి ప్రతిసారి కూడా ఇలాగే ఉండాలని చెప్పని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
హిందువులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం కోరుకుంటారు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి ఆ అదృష్టం అనేది సంవత్సరానికి ఒకసారి మనకు తిరుమలలో ఎక్కువ మంది పోతారు, కానీ కర్నూలులోనే ఒక తిరుమలలాగా ఇక్కడ భక్తులు రావడము, ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పూర్తిగా బంగారం తొడుగుతో వెంకటేశ్వర స్వామిని అలంకరించడం అనేది చాలా అద్భుతమైనటువంటి అనుభూతి. కర్నూలు పట్టణంలో ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించి అంత స్వామివారిని మొత్తం బంగారుతో అలంకరించేలాగా చేసినటువంటి ముఖ్యంగా కమిటీ సభ్యులను, కార్యనిర్వాహకులు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అనేది చెప్తారు. కాబట్టి ఈరోజు మాకు కూడా అదృష్టం కలిగినందుకు సంతోషంగా ఉంది. కర్నూలు పట్టణ ప్రజలకు, కర్నూలు జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నారు.